ఎన్నో చేస్తున్నాను వచ్చాడు, ముందుకు వచ్చాడు. మా పిల్లలకే ఉంది విద్యా దీవెన అన్నాడు, అమ్మఒడి అన్నాడు, ఇల్లు కట్టించిస్తా అన్నాడు. ఏం చేశాడు మాకు అసలు?
ఏముంది అసలు? ఏం చేశాడు మాకు ఇల్లు 5 రూపాయలు భోజనం పెడుతున్నా అంటే మాకు రికార్డు పైన
ఏమీ చేయలే. ఇవాళ రోజున 5 రూపాయలు భోజనం పెడతాడంటే అది నిజంగా చేతకోటి వందనాలు చేస్తున్నాం మేము. ఇంటి భోజనాన్ని మరిపిస్తుంది.
మీకు పథకాలు ఏమి ఇవ్వకుండా అన్నం మేము ముందర పెట్టి ఆ పథకాలు ఆపేస్తున్నారు అనేది ప్రచారం చేస్తున్నారమ్మా.
లేదండి, అదేం ఆపలేదండి.
ఆపడు ఆపడు. ఎందుకంటే ముందు అందరు పేదోడు ఆకలి తీరుతున్నాడు.
ఆపడండి. ఆకలి ముందు అందరికి ఆకలి తీరుస్తున్నాడు.
పేదోడు ఆకలి తీసిన తర్వాత 10 మంది మన్నీలు పొందితేనే రేపు గద్దెక్కే రోజున రోజుని రూపాయి లేకుండా అప్పుల్లో ముంచి వెళ్ళాడు. ఆయన మట్టుకు ఏం చేస్తాడు? ఏం చేయగలడు? ఇంకా అప్పుల్లో ముంచి వెళ్ళాడు. ఎవరు చేయగలరా? ఎవరి మట్టుకి నిధులు ఉంటేనే చేస్తాడు, నిధులు లేని ఎక్కడి నుంచి చేస్తాడు ఆయన మట్టుకి?
ఈ మధ్య ఉండాలిగా.
ఈ అన్నా క్యాంటీన్లు పెట్టి దీని వెనకమాల పెద్ద స్కామ్ చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు అనే మాట అంటున్నారమ్మా.
ఆయన ఏం చేయట్లేదు.
ఏమండి, ఒక ఇంట్లో భోజనం వండాలంటే ఒక ఇద్దరికి నెల వచ్చేసరికి 3000 అవుద్ది. నేను ఇంటి బాగోకి చూస్తున్నా, నెల వచ్చేసరికి
అవును, మీకు తెలిసింది కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాను.
అదే
ఇద్దరికి 3000 రూపాయలు అవుతుంది. నెల వచ్చేసరికి ఇప్పుడు ఎంత అవుతుంది తిన్నారంటే?
ఇద్దరు పిల్లలు ఉండాలంటే ఎంత అవుతుందో చూడండి.
300 రూపాయలతో పని అయిపోతుంది. అట్ట ఇస్తున్నాడా? ఎవరైనా ఇచ్చా? ఉన్న క్యాంటీన్ ఎత్తేసాడు ఫస్ట్ లోను. కమ్మగా మా ఊళ్ళో అన్న క్యాంటీన్ పెట్టాడు, శుభ్రంగా తీసి పక్కన పడేసాడు. ఆ రాజధాని ఒకటి అన్నాడు, అది తీసి పక్కన పారేసాడు.
రాజధాని తీసేసి పక్కన తీశాడు.
కమ్మగా ఉద్యోగాలు వచ్చాయి మా పిల్లలకి, వాళ్ళు ఏది లేకుండా చేసుకున్నాడు. ఎందుకు లాభం ఏంటి?